హలో అండి అందరికీ. చూసారా ఇది ఇది ఏంటంటే చెప్తా నేను. ఇది లెసన్ ప్లాన్ అండి. ఇది వచ్చేసి టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లో రాసిన లెసన్ ప్లాన్ ఇది. అయితే ఇది తెలుగు సిక్స్త్ క్లాస్ తెలుగు అన్నట్టు. ఇక్కడ చూడండి, ఇక్కడ పాఠం పేరు అని మొత్తం ఇక్కడ పాఠం పేర్లు ఉన్నాయి. అభినందన, స్నేహబంధం, వర్షం, శతకసుధ, లేఖ, పోతన బాల్యం, ఉడత సాయం, చెరువు, చీమలబారు, బాలనాగమ్మ, పల్లెటూరు పిల్లగాడు, కాపాడుకుందాం. ఇది వచ్చేసి ఉపవాచకం. ఇవి అంటే నాన్ డీటెయిల్. సోమనాద్రి, మన జాతర, జనజాతర, ఎలకమ్మ పెళ్ళి, తెలంగాణ పల్లెలు సంస్కృతి, వాగ్గేయకారుడు రామదాస్. ఇవి. సో ఇవి వచ్చేసి మేము ఇట్లా ఫస్ట్ లెసన్ ప్లాన్ వేసుకునే వాళ్ళము, ఏ మంత్లో ఏంటి అని చెప్పేసి. ఇక్కడ కవి అయితే ఎవరైతే రాశారో వాళ్ళ పేరు ఉంటుంది. ఇక్కడ ఇతివృత్తం దేని గురించి అయితే ఉంటుంది అంటే ఇది ఏ ఏ ఎట్లా ఉంటుంది అంటే గేయ రూపమా, కథన, కంఠకావ్యమా, పద్య రూపమా, ఏంటి, వచన కవితన, జానపదమా అనేసి ఇక్కడ ఉంటుంది. ఏ మంత్లో కంప్లీట్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఉంటుందండి. సో ఇది లెసన్ ప్లాన్ అన్నట్టు. ఇది ఫస్ట్ లెసను. ప్రతి లెసన్కి మీకు ఇలా ఉంటుంది. చిత్రం చూసి ప్రశ్నలకు జవాబు చెప్పడము, తర్వాత పాఠ్యభాగ రచయిత గురించి పాఠం చెప్పడము, నెక్స్ట్ సారాంశం. అయితే లెసన్ అయిపోగానే వచ్చేసి మనకు ఇలా ఉంటుంది. ఇది మీకు ఫస్ట్ పద్య భాగం కదా, గద్య భాగం లెసన్లో చెప్తాను నేను ఇక్కడ. ఫస్ట్ లెసన్ అంతా అయిపోగానే వినడం, ఆలోచించి అర్థం చేసుకోవడం, పేరా చదివి ప్రశ్నలకు జవాబు చేయడము, స్వీయ రచన సొంతంగా రాయడం, సృజనాత్మకత, పదజాల వినియోగం, సొంత వాక్యాలు, భాషను గురించి తెలుసుకుందాం, ప్రాజెక్టు పని. ఇలా ప్రతి లెసన్కి ఉంటుందండి. అప్పుడు వచ్చేసి సిసిఈ మెథడ్ అని వచ్చింది, కంటిన్యూస్ కాంప్రహెన్షన్ ఎవల్యూషన్ అని చెప్పేసి. సిసిఈ మెథడ్లో పిల్లలకు అర్థం చేసి రాయాలి అంటే అందరూ చదవ చదవగలిగిన వాళ్ళు ఉండరు, వాళ్ళకి ప్రాజెక్ట్లో రావచ్చు. తర్వాత ఇలాగా చ ఓరల్గా చదవడంలో రా రావచ్చు కొన్ని మా కొన్ని మార్క్స్. అంటే ప్రతి ఒక్కరూ మార్కులు సంపాదించుకోవాలంటే అందరికీ చదవడం రాయడం అనేది కొంతమందికి రా రాకపోయి ఉండొచ్చు కూడా. అట్లా వాళ్ళు ఇట్లా సృజనాత్మకత, స్వీయ రచన, భాషను గురించి తెలుసుకుందాంలో కూడా కొంచెం ప్రాజెక్టు పని, ఇట్లా వాటిలో మార్క్స్ అన్నీ స్కోర్ చేసేవాళ్ళండి. అలా ఉండేది ఇవన్నీ లెసన్స్. సో అప్పుడు అన్నట్టు ఇది లెసన్ ప్లాన్ సిక్స్త్ క్లాస్ది తెలుగు. ఇది తెలుగు వాచకం చూసారండి. అప్పుడైతే చక్కగా అర్థం చేసుకుని పిల్లలు కూడా చదివేవాళ్ళండి. ఇప్పుడు కూడా చదువుతున్నారనుకోండి. అయితే భాష గురించి కొంచెం పట్టు ఉండేది. తర్వాత ఆఫ్టర్ కరోనా అయితే చాలా తగ్గిందనే చెప్పొచ్చండి. సో ఇది అప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ అన్నట్టు ఇది.
ఇక్కడ చూడండి, విద్యావంతుడు సర్వత్రా పూజింపబడతాడు, విద్వాన్ సర్వత్రా పూజ్యతే అంటారు చూడండి. అంటే విద్యావంతుడు ఎక్కడైనా సరే పూజింపబడతాడు అంటారు. అంటే ఒక పద్యం అంటారు కదా, స్వగృహే పూజ్యతే మూర్ఖ స్వగ్రామే పూజ్యతే ప్రభు స్వదేశీ పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే అంటారు. అంటే మూర్ఖుడు తన గృహంలో మాత్రమే పూజింపబడతాడు. తర్వాత స్వగృహే పూజ్యతే మూర్ఖ స్వగ్రామే పూజ్యతే ప్రభు, ఆ గ్రామంలో మాత్రమే ఆ గ్రామానికి ఉన్న పెద్ద రాజు పూజింపబడతారు. స్వదేశీ పూజ్యతే రాజా అంటే ఆ రాజు తన దేశంలో మాత్రమే పూజింపబడతాడు. విద్వాన్ సర్వత్ర పూజ్యతే అంటే విద్యావంతుడు మాత్రము సర్వత్రా మొత్తం ప్రపంచమంతా ఎక్కడికి వెళ్ళినా సరే పూజింపబడతాడు అని అర్థం. కాబట్టి విద్యను అలక్ష్యం చేయకుండా ఎవరైనా సరే విద్యను చక్కగా ఇతరులకు నేర్పించండి. మీకు తెలిసింది మీకు తెలియంది ఇతరుల ద్వారా నేర్చుకోండి. విద్య ఎప్పుడూ పెరుగుతూ ఉండేటట్టు ఉండాలి కానీ తగ్గిపోకూడదు. అంటే మనం ఏదైనా సరే ఆస్తి కానీ డబ్బు కానీ ఏదైనా సరే ఖర్చు పెడుతూ ఉంటే తరిగిపోతుంది, కానీ విద్య మాత్రము ఖర్చు పెడుతూ ఉంటే పెరుగుతుంది. అంటే నాలెడ్జ్ అనేది మనం సంపాదించుకుంటూనే ఉంటాము, అందరికీ పంచినా సరే అది పెరుగుతూనే ఉంటుంది.